రాజుల రాజా రానయున్నవాడా, రాజుల రాజా రానయున్నవాడా, నీకే ఆరాధన యేసయ్యా, నీకే ఆరాధన, నీకే ఆరాధన యేసయ్యా, నీకే ఆరాధన. రోగాలను స్వస్థపరచును, శవాలను విడిపించును, మరణము నుండి లేవనెత్తును, పరలోకము మనకిచ్చును. రోగాలను స్వస్థపరచును, శవాలను విడిపించును, మరణము నుండి లేవనెత్తును, పరలోకము మనకిచ్చును. ప్రతి మోకాలు వంగును, ప్రతి నాలుక పాడును, ప్రతి నేత్రము చూచును. నిన్నే రాజుగా. ప్రతి మోకాలు వంగును, ప్రతి నాలుక పాడును, ప్రతి నేత్రము చూచును. నిన్నే రాజుగా. రాజుల రాజా రానయున్నవాడా, రాజుల రాజా రానయున్నవాడా, నీకే ఆరాధన యేసయ్యా, నీకే ఆరాధన, నీకే ఆరాధన యేసయ్యా, నీకే ఆరాధన.
బలమైన దేవా నిత్యుడవు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. బలమైన దేవా నిత్యుడవు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. Worship him, Lord. Amen.
ఆపాలి, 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 ఆపాలి. We want, we want, we want, we want, we want, we want.
We want! We want! తక్షణమే తీసుకురావాలి, తీసుకురావాలి. క్రైస్తవులపై, క్రైస్తవ ఆస్తుల పరిరక్షణ, క్రైస్తవులపై జరుగుతున్న దాడులకు చట్టాన్ని తీసుకురావాలి, రావాలి. ప్రభుత్వాన్ని తక్షణమే స్పందించి క్రైస్తవులపై జరుగుతున్న దాడుల్ని ఆపాలి, ఆపాలి. We want! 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 ఆపాలి, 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 ఆపాలి. We want! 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 ఆపాలి, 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 ఆపాలి. We want! We want! We want! We want! ఆపాలి, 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 ఆపాలి. We want! We want! We want! We want! We want! We want! ఆపాలి, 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 ఆపాలి. We want! We want! We want! We want!
Good evening, the city of uh, Vizag.
Visakhapatnam ప్రజలారా, మీ అందరికీ కూడా సాయంకాలం శుభములు తెలియజేస్తున్నాము.
We want to inform every the denizens of Visakhapatnam today.
ఈ రోజు విశాఖపట్నంలో ఉన్న జనసమూహాలందరినీ కూడా మేము ఒక విషయం తెలియజేయడానికి ఆశిస్తున్నాము.
Christian community has become unsecure in the city of Vizag and in different parts of India.
క్రైస్తవ సమాజం విశాఖపట్నంలోనూ అలాగే దేశంలో అనేక ప్రాంతాలలో భద్రత లేని స్థితిలో ఉన్నది.
There is no security for the children of Jesus Christ of Nazareth.
యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన దేవుని బిడ్డలకు ఎటువంటి భద్రత, సంరక్షణ లేదు.
Of course, we have a great confidence in our Lord Jesus Christ.
సందేహం లేదు, దేవుని మీద మాకు గొప్ప విశ్వాసం.
Because that is He is the only
దాడులను ఖండిద్దాం, ఖండిద్దాం. భారత రాజ్యాంగ హక్కులను కాపాడుకుందాం, కాపాడుకుందాం. భారత రాజ్యాంగ హక్కులను కాపాడుకుందాం, కాపాడుకుందాం. భారత రాజ్యాంగ హక్కులను కాపాడుకుందాం, కాపాడుకుందాం. భారత రాజ్యాంగ హక్కులను కాపాడుకుందాం, కాపాడుకుందాం.
ఈ గొప్ప ర్యాలీ చేపట్టి ఉన్నాము. పెద్దలందరూ కూడా మాట్లాడినట్టు మన రాజ్యాంగం మనకు హక్కులు ఇస్తుంది. Right to religion, right of minorities. Only I'm asking one thing, enable us to enjoy our human rights. మన మానవ హక్కులు మనకి ఇవ్వాలి. మనం ఏ దేవుణ్ణి అయితే నమ్ముకుంటున్నామో ఆ దేవుని ప్రార్థించే హక్కు మనకి ఇవ్వాలి. ఒకటి అడుగుతున్నాము మన ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, సెంట్రల్ ప్రభుత్వాన్ని, give us our secular rights. మాకు మా మతాన్ని స్వేచ్ఛగా ప్రార్థించే హక్కును మాకు ఇవ్వండి. గివ్ అస్ రాజ్యాంగం ప్రకారంగా, ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారంగా, give us our religious rights, give us our human rights. Don't disturb us when we are practicing our religion. ఇంకొకటి, మనందరం కూడా ఏకంగా ఒకటైతేనే మన హక్కుల్ని మనం సాధించగలం. ఈ సాయంత్రం ర్యాలీ చాలా, it's a great example that we all have to be one. We are one, we are Indians, we are one. Let us fight together, let us fight for our rights. ఈ ప్రభుత్వాన్ని మేము ఏమీ కూడా అడగట్లేదు. మా హక్కులు మాకు ఇవ్వండి, our human rights మాకు ఇవ్వండి, మా రిలీజియస్ రైట్స్ మాకు ఇవ్వండి, మా డెమోక్రసీ మాకు ఇవ్వండి, మా సెక్యులరిజం మాకు ఇవ్వండి. Give us our rights. Let us, dear friends, let us all be become one. Only then we can be live as human beings. Let us not become slaves of anybody. Let us live our human life with dignity, respect and equality. So I thank all the organizers. It is a grand success. It's a great lesson for us that we have to be one. As Indians, let us be one, irrespective of religion, caste, region, anything. Let us be one. We are Indians. We are all brothers and sisters. Let us be one. Let us be united, irrespective of religion. Let us join hands and see that people who are suffering in poverty, in utter distress, in agony, let us help them out. Let us be friends of each other. Let us be sisters and brothers of each other. Let us protect our constitution. Let us protect our democrat, democrat, democratic rights. Let us protect our human rights. Thank you very much.
హక్కుల పరిరక్షణ ఉద్యమాన్ని ఏర్పాటు చేయడం గల ముఖ్య కారణం క్రైస్తవులపై జరుగుతున్న, క్రైస్తవ ఆస్తులపై జరుగుతున్న, క్రైస్తవ మందిరాలపై జరుగుతున్న దాడులకు గాను ఈ యొక్క క్రైస్తవ మరి పరిరక్షణ ఉద్యమం ఆత్మీయ ఐక్యతతో ఈ యొక్క శాంతి ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులకు గాను ఏ ప్రభుత్వం అయినా సరే, మరి ఇక్కడ ఏ ప్రభుత్వం ఉన్నా, మరి ఆంధ్రప్రదేశ్లో కానీ మరి అలాగే భారతదేశంలో కానీ తెలంగాణలో కానీ ఇక భారతదేశ వ్యాప్తంగా ఉన్న ప్రతి ప్రభుత్వం కూడా భారతదేశంలో ఉన్న క్రైస్తవులకి పరిరక్షణగా చట్టాన్ని తీసుకురావాలన్నది మా ముఖ్య డిమాండ్. ఇది మా అందరికీ కూడా రక్షణ కావాలి. భారతదేశంలో ఉన్న క్రైస్తవ్యానికి మరి రక్షించే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క పరిరక్షణ ఉద్యమాన్ని, క్రైస్తవ హక్కుల పరిరక్షణ ఉద్యమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే ఈ యొక్క మీడియా మిత్రులు కానీ ఇక్కడ ఉన్న అందరూ కూడా సమావేశం అవడం జరిగింది. కాబట్టి మరి ఏ ప్రభుత్వాలైనా సరే క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులకు గాను ఖచ్చితంగా మరి స్పందించి మాకు ఒక చట్టాన్ని తీసుకురావాలన్నదే మా యొక్క డిమాండ్, ముఖ్య డిమాండ్. ఇకపోతే ఇక్కడ ఎన్ని సంవత్సరాలైనా సరే క్రైస్తవులు పట్టించుకోకుండా ఉంటున్నారు కాబట్టి ఈరోజు రోడ్డు ఎక్కడం జరిగింది. మరి క్రైస్తవుల ఆస్తులు రక్షించలేక, క్రైస్తవ స్త్రీలకి గౌరవం లేక, క్రైస్తవుల మీద తిరుగుబాటు చేస్తూ ఒక సువార్థికుడు స్వతంత్రంగా సువార్త చేసుకోలేక, ఆర్టికల్ ఇరవై ఐదు ఇరవై ఆరు మీరు అడిగారు కదా ఇందాకలా, ఇరవై ఐదు ఇరవై ఆరు మరి జరగడం లేదు కనుక, ఇక్కడ పాటించడం లేదు కనుక, ప్రభుత్వాలు దాన్ని పట్టించుకోవట్లేదు కనుక, ఇక ఆర్టికల్నే పట్టించుకోకపోతే ఇక మమ్మల్ని పట్టించుకుంటారు. కాబట్టి మాకు ఒక చట్టాన్ని చేయాలనే డిమాండ్తో ఈ రోజు యొక్క శాంతి ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందు మూలంగా అందరూ దయతో స్పందించి ఈ ఈ యొక్క మరి ఈ కార్యక్రమాన్ని, వాయిస్ని అందరికీ వినిపిస్తారని సదరు మీడియా సోదరులందరికీ కూడా వినయపూర్వకంగా సహృదయంగా మరి నేను విన్నవిస్తూ ఉన్నాను. మరి thank you మీ అందరూ వచ్చినందుకు. ఇంకా మీరు ఒక కవరింగ్ చేస్తే ఈ ర్యాలీని కూడా కవర్ చేసి తీస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి చట్టం అయితే మాకు ఖచ్చితంగా తీసుకురావాలి. ఈ ఉద్యమం, మీకు ఒక మాట, ఈ ఉద్యమం ఇక్కడితో ఆగిపోదు, ఈ ర్యాలీ ఇక్కడితో ఆగిపోదు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశంలో ఉన్న ప్రతి క్రైస్తవుడికి కూడా ఇది చేరుతుంది. ఖచ్చితంగా పార్లమెంట్లో కానీ లేదంటే లోక్సభలో కానీ ఖచ్చితంగా ఏం తేవాలంటే ఈ యొక్క బిల్లుని ప్రవేశపెట్టే వరకు మేమందరం కలిసికట్టుగా ఈ ఉద్యమాలు, ఈ యొక్క పోరాటం శాంతియుతంగా కొనసాగిస్తామని మేము తెలియజేస్తూ, మరి దేవుడు ఈ భారతదేశాన్ని దీవించాలని, అందరూ కలిసికట్టుగా భిన్నత్వంలో ఏకత్వం కలిగి ఈ దేశం చిన్న భిన్నం అవ్వకుండా, మొక్కలు అవ్వకుండా క్రైస్తవులను కూడా అందులో భాగం చేసి మాకు కూడా ఒక చట్టంగా మమ్మల్ని పరిరక్షించే చట్టాలు తీసుకురావాలని మేము కోరుకుంటూ ఇదే మా డిమాండ్. Thank you.
Telangana నుంచి జాయింట్ యాక్షన్ కమిటీ వారు వచ్చే మహాకృప. చాలా డినామినేషన్స్ విశాఖపట్నంలో ఉన్నాయి. అయితే మత శాఖలో ఉన్నటువంటి డినామినేషన్స్ అతీతంగా మనమందరం కూడా కలిసి ఐక్యతను చాటుకోవడానికి, సంఘీభావాన్ని వ్యక్తపరచడానికి, సమాధానాన్ని చాటుకోవడానికి దేవుడు ఇచ్చినటువంటి అవకాశం బట్టి ప్రప్రథమంగా దేవాది దేవునికి హృదయపూర్వక ధన్యవాదాలు.
మనకందరికీ తెలుసు, ప్రణాళికలు మన రాజ్యాంగంలో ఉన్నాయి. ఏ మతాన్నైనా ఎవరైనా కూడా స్వీకరించవచ్చు. అది వారి యొక్క ఉచితంగా వారి యొక్క ఉద్దేశపూర్వకంగా స్వీకరించవచ్చు. సో క్రైస్తవులు అనేవాళ్ళు ఎవరు కూడా విడదీసే వాళ్ళు కాదు, కాకపోతే కుటుంబంగా చేర్చుకునే వారు మాత్రమే క్రైస్తవులు అనేవారు. మనకి క్రీస్తు కూడా చెప్పేది అదే, మనం వేరే వాళ్ళు కాదు, మనందరం ఒక కుటుంబమే. సో ఈ యొక్క దాడులు ఇవన్నీ జరుగుతున్నా కూడా ఈ యొక్క కూటమి మనకి తెలియజేసిందంటే, నువ్వు వేరే వాళ్ళ వ్యక్తివి కాదు, మేమున్నాం మీకు తోడు. నువ్వు వేరే వ్యక్తి కాదు, నువ్వు బాధపడుతునేటప్పుడు మేము నీకు చెంతనే ఉన్నాం. సో మా యొక్క క్రైస్తవ డినామినేషన్స్ వేరే వేరే అయినా కూడా నేను ఇక్కడ నించునేది, మా సిస్టర్స్ అందరు నించునేది, ఫాదర్స్ అందరు ఇక్కడ ఉన్నది ఏంటంటే మీకు తెలియజేసేది మనందరం ఒకటే. మనందరం కలిసే పోరాడదాం, కలిసే శ్రమిద్దాం, కలిసే జీవిద్దాం. ఆ క్రైస్తవ కోసం, క్రీస్తు కోసమే జీవిద్దాం, మరణిద్దాం. దేనికైనా సరే ఏదైనా చేయడానికి we are ready.
సంఘాన్ని కాల్చిన వారు ఒక విధంగా ఏదో నాశనం చేశారనుకున్నారు, కానీ నిద్రపోతున్న సింహాన్ని లేపారు. యేసుక్రీస్తు యూద గోత్రపు సింహము, ఆ సింహపు పిల్లలు మేము. క్రైస్తవులు హింసించిన సౌలు మార్చేయలేదా దేవా? ప్రభుత్వం సరైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఎక్కడైతే హింసలు జరుగుతున్నాయో అక్కడ ఆ హింసించే వారిని హింసించకుండా ఆపి అటువంటి హింసలు జరగకుండా చేయాలని ప్రభుత్వాన్ని, మరి ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారిని, మంత్రివర్గాన్ని, రాష్ట్ర వర్గాన్ని కూడా ఈ దినాన క్రైస్తవులకు హింసలు కలగకుండా మా రాజ్యాంగ హక్కులు బట్టి ప్రభుత్వ పరంగా మీ బాధ్యత అటువంటివి జరగకుండా ఆపాలి. అది మీ బాధ్యత. అందుకొరకే మేము మిమ్మల్ని ఎన్నుకున్నాము. ఒక చట్టం ఏర్పాటు చేయాలి మీరు.
మాకు జరిగేటటువంటి అన్యాయాలు కానీ, మా మందిరాలు కూల్చడం కానీ, మా ఆడవారి ఆడవారిని పరాభవించేటటువంటి విధానం కానీ, మమ్మల్ని రోడ్ల మీదకి ఎక్కి చాలా భయంకరంగా హింసిస్తూ ఆరాధన చేస్తున్నటువంటి స్థలాలలో కూడా మా హక్కు ఉంది, మా హక్కు ఉంది. కానీ ఆ హక్కును కూడా తమ చేతుల్లోనికి తీసుకుని ఎలా ప్రవర్తిస్తున్నారో ఎలా ప్రవర్తిస్తున్నారో నేను వేరుగా చెప్పనక్కర్లేదు. చాలా చట్టాలు చేస్తున్నారు. దిశా చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాలు ఉన్నాయి, ఈ చట్టాలు ఉన్నాయి. దేవుని బిడ్డలారా, అవందరికీ వారికి చుట్టాలుగా మారారు. కానీ మాకు కూడా ఒక చుట్టాన్ని మీరు ప్రసాదించండి. ఈ యొక్క ఒక చట్టం చేయండి మా కోసం, మా హక్కుల కోసం ఒక చట్టం చేయండి. మేము ఎక్కడికన్నా వెళితే మా కేసులు స్వీకరించండి. మేము పెట్టేటప్పుడు దయించి ఎఫ్ఐఆర్లు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయండి దేవుని సన్నిధానంలో. చాలా చోట్ల చాలా మంది బాధపడుతున్నారు. అది బయటికి వెళ్లకుండా ఆఫ్ చేస్తున్నారు, పైకి రాకుండా దాన్ని నొక్కేస్తున్నారు దేవుని సన్నిధానంలో. ఇది న్యాయమా? మేము కూడా భారతదేశంలో పౌరులమే దేవుని సన్నిధానంలో. ఈ దినాన మేము డిమాండ్ అనేది నేను అంటలేదు. మేము హృదయపూర్వకంగా స్వాత్మికంగా దేవుని సన్నిధానంలో ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మా యొక్క ఏర్పాటు చేయబడిన స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్స్ కూడా మేము హృదయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాం దేవుని సన్నిధానంలో. మా హక్కులు దయించి మాకు ఇవ్వండి. మేము ఆరాధన చేసుకుంటానికి మీరు ఆటంకాలు కలగ చేయొద్దు. మా చర్చెస్ మీద దయించి రావద్దు దేవుని సన్నిధానములో. దయించి వాటిని పాడు చేయొద్దు దేవుని సన్నిధానములో. కొన్ని లక్షల రూపాయలతో విశ్వాసుని యొక్క చెమటతో మేము కట్టుకున్నటువంటి మందిరాలవి. వాటిని కూల్చడం న్యాయమా? వాటిని కూల్చడం అన్యాయం కాదా దేవుని సన్నిధానములో? వాటి కోసం స్పందించేవారు ఎవరు కూడా లేరా దేవుని దగ్గర? ఒకవేళ మీరు స్పందిస్తే ఈ చిన్న వాయిస్ మా యొక్క పోరాట కమిటీ వారి ద్వారా సందేశాన్ని మీకు ఇస్తున్నాం మేము. దయించి దాన్ని అభ్యర్థ దాన్ని పరిగణలోకి తీసుకోవాలని, రాబోయే దినాల్లో మాకు న్యాయం చేయండి. అందుకని మేము ఎక్కువ అడగట్లేదు.
దాడులు జరుగుతున్నాయనేది కామన్. ఈ దాడి గురించి మాకేం భయం లేదు. మా పక్షంగా దేవుడు ఉన్నాడనే విషయం మాకు తెలుసు, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. వాళ్ళు క్రైస్తవ ముఖ్యమంత్రి ఉన్నాడని అలాంటి ధైర్యం ఏమీ లేదు, అలాంటి ఏమీ లేదు.
అంటే గత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వానికి తేడా ఏమైనా ఉందా?
కాంగ్రెస్ ప్రభుత్వం అది కేవలము క్రైస్తవత్వం మీద సంపూర్ణమైన నమ్మకం ఉంది. ఈ బీజేపీ ప్రభుత్వానికి క్రైస్తవత్వాన్ని గురించి సరైన అవగాహన లేదు. దాని మీద దాడులు చేస్తున్నారు. కానీ దానివల్ల వచ్చే భయంకరమైన ఫలితాలు వాళ్ళు అనుభవిస్తారు, వాళ్ళు అనుభవిస్తారు. షూర్గా త్వరలోనే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. దేవుడు మన పక్షంలో ఉన్నాడని ఆయన రుజువు చేస్తాడనే విషయాన్ని మీకు తెలియజేస్తాను.
రానున్న రానున్న.
జరుగుతున్న ఈ శాంతి పరిరక్షణ సభకు తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మరి మద్దతు తెలియజేస్తూ, ప్రత్యేకంగా క్రైస్తవులకు ప్రత్యేక రక్షణ చట్టము ఈ ప్రభుత్వం తీసుకురావాలని డిమాండ్ చేస్తూ, క్రైస్తవులు మామూలుగా ఊకుంటున్నాని రెచ్చిపోతే దేవుడు అంటున్నాడు, అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి పారిపోతాడని తెలియజేస్తున్నా.
దేశంలో క్రైస్తవులు కూడా హక్కు ఉంది, హక్కులు కల్పించమని మేము అడగము, మాకు హక్కు ఉంది.
ఈ హక్కును కొంతమంది అసాంఘిక శక్తులు చాలా అణగదొక్కుతున్నారు. క్రైస్తవులపై జరుగుతున్న ప్రతి దాడి కొరకు ఎలాగైతే ఎస్సీని ఎస్టీ ఎలాగైతే అట్రాసిటీ కేసు ఉన్నాయో, క్రైస్తవ మీద దాడి జరిగితే అట్రాసిటీ కేసు పెట్టాలి. ఇది మా డిమాండ్. ప్రభుత్వం వారికి న్యాయమైన వినతి రిక్వెస్టబుల్ గా తెలియజేస్తున్నాం. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి మీడియా ద్వారా, ఫోర్త్ ఎస్టేట్ ద్వారా న్యాయమైన పద్ధతుల్లో మేము ప్రెస్ మీట్ పెట్టి అడుగుతున్నాము. అట్రాసిటీస్ కేసు పెట్టాలి. మా డిమాండ్ ఒకటే, క్రైస్తవులపైన జరుగుతున్న దాడి కొరకు ప్రత్యేకించి ప్రభుత్వం స్పందించాలి. దయచేసి మాకు బరియల్ గ్రౌండ్ ఇచ్చారు ప్రభుత్వం, చాలా సంతోషమే, ఇంకా ఎన్నో చేస్తున్నారు. కానీ క్రైస్తవులపై దాడి ఏ రోజు కూడా పార్లమెంట్ లో ఏ మినిస్టర్ కూడా ఖండించడం లేదు, ఏ ఎంపీ కూడా ఖండించడం లేదు. చర్చిలో BIBLE తగలబెట్టారు, సహించాం. సేవకులు కొడుతున్నారు, సహించాం. అయినా మందిరములో దూరిపోయి వచ్చి మరి ఆడవాళ్లను వివక్షత చూపి నానా అమ్మనా బూతులు మాట్లాడి ఎంతకాలం అంటే క్రైస్తవులు కూడా ఒక సహనం ఉంది కదా. మా గ్రంథం చెప్పింది నీతి న్యాయాన్ని ప్రవహింపజేయమని, అందులోంచే పుట్టింది క్రైస్తవ్యం. కాబట్టి మా పెద్దలు చెప్పారు, ప్రార్థించాము, శాంతించాము. మరొక కోణం ఏంటంటే ప్రభుత్వానికి న్యాయమైన పద్ధతిలో మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. దయచేసి ఈ విషయాన్ని మీ మీడియాలో ప్రచురణ చేసి క్రైస్తవులమైన మాకు న్యాయం చేయాలని కోరుచున్నాం.